మనం చికెన్ మంచూరియా చేసుకుందాం. ఫస్ట్ ఇది కార్న్ఫ్లోర్ అండ్ ఎగ్ వేసి మనం చక్కగా నానబెట్టుకొని పక్కన పెట్టుకొని chicken వేయించేసుకొని ఈ కలర్ వస్తే చాలు. ఈలోపు మనం ఉల్లిపాయ అండ్ క్యాప్సికమ్ని క్యూబ్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి కొంచెం వెల్లుల్లి వేసి తర్వాత మనం ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్ క్యూబ్స్ ముక్కల్ని దాంట్లో వేసేసి చక్కగా వేయించిన తర్వాత soya sauce and white vinegar దీంట్లో వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్ని యాడ్ చేసి థిక్నెస్ కోసం యూస్ చేస్తున్నాను. ఏదైతే మనం గుడ్డు అండ్ కార్న్ఫ్లోర్ కలిపి వేయించుకుని పెట్టుకున్నామో ఈ chicken ముక్కల్ని, ఈ ముక్కల్ని దీంట్లో వేసేసిన తర్వాత కొంచెం సార్ట్ అవుట్ చేయాలి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు. చక్కగా సార్ట్ అవుట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నీ ఈ లిక్విడ్ని కొంచెం చక్కగా పీల్చుకుని జ్యూసీగా ఫామ్ అవుద్ది. Thank you for watching.